Hi friends, Sarada happy గార్డెన్కి స్వాగతం. ఈరోజు మాకు మహాబిల్వం మొక్క స్టెమ్స్ దొరికాయండి. ఇంటికి తీసుకొచ్చాము ఈరోజు. చూడండి, మహాబిల్వం ఇది మొత్తం తొమ్మిది ఆకులు ఉంటాయండి. చూసారా, మూడు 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 జాయింట్గా ఉంటాయండి. ఇదిగో చూడండి, ఇంటికి తేవడం వాళ్ళు కట్ చేసి ఇంటికి తేవడం లేట్ అయింది. ఇదిగో ఇప్పుడే ఒలిచి పెట్టాము. ఇదిగో ఈ దేవుడికి పూజ చేద్దామని చెప్పి అన్నీ ఒలిచి పెట్టాము ఈ రోజున. ఇదిగో ఇక కొమ్మలన్నీ కూడా ఇదిగో చూసారా, ఇప్పుడే నీళ్ళల్లో వేసాం. కొద్దిగా వాడిపోయినట్టుగా ఉంటేను ఇవన్నీ ఆకులు ఒలిచేసేసి స్టెమ్స్ చూసారా, ఇంకా ఇట్లా నీళ్ళల్లో వేసేసాము ఈవినింగ్ పాతుదామని చెప్పి. ఇదిగో చూడండి, ఇదిగో మహాబిల్వం యొక్క విత్తనాలు ఈ రకంగా ఉంటాయండి. ఇదిగో చూసారా, మన బఠానీ గింజ సైజులో ఉంటాయన్నమాట. ఇవన్నీ కొన్ని పచ్చివి కూడా వచ్చాయి, ఈ కొమ్మలకే ఉన్నాయన్నమాట. వాటిని తెంపాము. ఇదిగో చూడండి అన్నీ. ఇదిగో మనకి మామూలుగా మూడు ఆకులు ఉండే బిల్వానికి బిల్వ ఆకుకి కనుక వాటికైతే కాయలు పెద్దగా వస్తాయండి. ఈ మహాబిల్వం యొక్క గింజలు విత్తనాలేమో ఈ రకంగా బఠానీ గింజ సైజులో ఉంటాయన్నమాట. మీకు ఒకటి తీసి చూపిస్తాను, దాని లోపల విత్తనం ఎలా ఉంటుందో చూడండి. ఇదిగో చూసారండి, ఇదిగో దీంట్లో రెండు విత్తనాలు వచ్చాయి. మామూలుగా అసలు ఒక్కొక్క విత్తనమే ఉంటుంది. ఇదిగో చూసారండి, లోపల విత్తనం ఈ రకంగా ఉంటుంది. చూసారా, మహాబిల్వానికి మామూలుగా మనకి మూడు ఆకులు ఉండే బిల్వానికి తేడా అలా ఉంటుందండి. గింజలు చూసారా, ఈ రకంగా లోపల చిన్న చిన్న గింజలు వస్తాయండి. ఇదిగో చూసారా, ఇది వీలైతే మీరు కూడా మహాబిల్వం అంటారండి దీనికి. ఇట్లా మూడు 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 కలిపి మొత్తం తొమ్మిది ఆకులు ఉంటాయి. ఒక్కొక్క దానికైతే పది ఆకులు కూడా ఉంటాయండి. ఇంకో ఆకు ఎక్స్ట్రాగా కూడా ఉంటుంది. ఇది మహాబిల్వం అంటారు. శివుడికి చాలా ఇష్టమైన ఈ బిల్వదళం అండి. మీరు కూడా వీలైతే ఇది కుండీలలో కూడా పెంచుకోవచ్చండి. ఈ మొక్కని చాలా మంచిది, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. ఈ మహాబిల్వం మొక్కని మీరు కూడా పెంచుకోండి. ఓం నమః శివాయ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. Sarada Happy Garden ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.